భవన నిర్మాణ కార్మికులకు విశేష సేవలందిస్తున్న జై స్వరాజ్ ట్రేడ్ యూనియన్స్ కౌన్సిల్. జై స్వరాజ్ ట్రేడ్ యూనియన్స్ కౌన్సిల్ రాష్ట్రంలోని అసంఘటిత కార్మికులు, భవన నిర్మాణ కార్మికులకు అనేక సేవలందిస్తోందని జై స్వరాజ్ పార్టీ అధినేత కాసాని శ్రీనివాసరావు గౌడ్ పేర్కొన్నారు. జేఎస్టీయూసీ రాష్ట్ర అధ్యక్షుడు గోల్కొండ రత్నం, కార్యదర్శి మాటూరి కృష్ణమోహన్ ఆధ్వర్యంలో భవన నిర్మాణ కార్మికులకు లేబర్ కమిషన్ నుంచి కొత్త లేబర్ కార్డులు ఇప్పించడం, కార్డుల రెన్యువల్, బాధితులకు క్లెయిమ్లు ఇప్పించడం వంటి పలు సేవలందిస్తున్నారు.
జై స్వరాజ్, జై స్వరాజ్, జై స్వరాజ్, జై స్వరాజ్ ట్రేడ్ యూనియన్స్ కౌన్సిల్ రాష్ట్ర అధ్యక్షులు గోల్కొండ రత్నం గారు, అదేవిధంగా రాష్ట్ర కార్యదర్శి మాటూరు కృష్ణమోహన్ గారు.
జై స్వరాజ్, జై స్వరాజ్, జై స్వరాజ్.
జై స్వరాజ్ ట్రేడ్ యూనియన్ కౌన్సిల్ ఏర్పడిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా అనేక మంది అసంఘటిత కార్మిక రంగానికి, భవన నిర్మాణ కార్మిక రంగానికి గోల్కొండ రత్నం గారు, అదేవిధంగా కృష్ణమోహన్ గారి ఆధ్వర్యంలో కొత్త కార్డులు ఇప్పివ్వటంతో పాటు క్లెయిములు, అంటే ఆల్రెడీగా కార్డులు తీసుకొని రకరకాల లేబర్ కమిషన్ నుంచి వచ్చే క్లెయిమ్స్ని, అంటే పిల్లల పెళ్ళిళ్ళకైనప్పుడు ఇచ్చే డబ్బు, లేకపోతే ఏదైనా ప్రమాదవశాత్తు జరగరాంది జరిగినప్పుడు ఇప్పించేయి కార్డు రెన్యువల్స్, ఇవి చాలా సక్సెస్ఫుల్గా జై స్వరాజ్ ట్రే ట్రేడ్ యూనియన్స్ కౌన్సిల్ ఇప్పటివరకు చేస్తుంది. దీనికి చాలా జై స్వరాజ్ పార్టీ అభినందనలు తెలియజేస్తుంది. వారు ఇప్పటికే రాష్ట్రంలోని నలుమూలలో హైదరాబాదు, గ్రేటర్ హైదరాబాద్తో పాటు నల్గొండ, భువనగిరి, ఖమ్మం, మహబాదు, వరంగల్ జిల్లాల్లో కూడా కార్మికులకి జై స్వరాజ్ ట్రేడ్ యూనియన్స్ కౌన్సిల్ సేవలు అందిస్తుంది. దానిలో భాగంగా హైదరాబాద్ నగరానికి చెందినటువంటి మల్కాజ్గిరిలో పనిచేస్తున్నటువంటి మిత్రుడు భిక్షపతి గారు ఇటీవలనే ఒక బిల్డింగ్లో వర్క్ చేస్తూ అక్కడ కట్టె ఇరిగి కింద పడటం వల్ల తన నడుముకి తీవ్రమైనటువంటి గాయం కావడమే కాకుండా కాలు ఇరిగింది, నడుముకు తీవ్ర గాయమైంది. దానికి సంబంధించినటువంటి కూడా ఇప్పటికే కార్మిక నాయకులు అప్లికేషన్ తయారు చేశారు. ఆ బిల్డర్స్తో కూడా మాట్లాడి తనకి రావాల్సిన కంపెన్సేషన్ ఇప్పించడము, అదేవిధంగా లేబర్ కమిషన్లో అప్లికేషన్ సబ్మిట్ చేసి ఆ కార్డు ఆ కార్మికుడికి తక్షణమే, ఎందుకంటే ఆ నడుముకు జరిగిన దెబ్బ చాలా తీవ్రమైనటువంటిది, ఇమ్మీడియట్గా, పైగా యాభై నాలుగేళ్ల వయసు, ఆ ఈ వయసులో పోయి మళ్ళీ పని చేయాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి తక్షణమే లేబర్ కమిషన్కి సంబంధించి రావాల్సినటువంటి ఆ న్యాయపరంగా అతనికి రావాల్సినటువంటి ఇప్పించడానికి రత్నం గారి ఆధ్వర్యంలో చర్యలు తీసుకోబోతున్నారు. దానికి కూడా జై స్వరాజ్ పార్టీ అభినందనలు వారికి తెలియజేస్తుంది. ఇలాంటి క్లెయిమ్స్ అన్నింటినీ కూడా చిత్తశుద్ధితో సమాజ సేవే లక్ష్యంగా పనిచేస్తున్నటువంటి ట్రేడ్ యూనియన్ కౌన్సిల్ విభాగానికి, అదేవిధంగా విభాగ రాష్ట్ర నాయకులు గోల్కొండ రత్నం గారు, మాటూరు కృష్ణమ్మ వారు, వారి బృందానికి అభినందనలు తెలియజేస్తున్నాం. అసంఘటిత కార్మిక రంగము, భవన నిర్మాణ కార్మిక రంగం, ఏ రాష్ట్రంలో ఎక్కడున్నా, మీరు ఏ సెక్షన్లో ఉన్నా, ఎక్కడ పనిచేస్తున్నా, ఏ జెండా కింద ఉన్నా మీరు రండి, తక్షణమే వారు స్పందించి మీకు సపోర్ట్ చేస్తారని మేము ఆశిస్తున్నాం, రమ్మని ఆహ్వానిస్తున్నాం. జై స్వరాజ్, జై స్వరాజ్, జై స్వరాజ్.
జై స్వరాజ్, జై స్వరాజ్, జై జై స్వరాజ్.